హాయ్ అండి, ఈరోజు హెల్దీ డ్రై ఫ్రూట్ కస్టర్డ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇది టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, హెల్త్కి కూడా చాలా మంచిది. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని దీంట్లోకి కొద్దిగా పాలు యాడ్ చేసుకోవాలి. రెండు స్పూన్ల కస్టర్డ్ పౌడర్ వేసి దీన్ని బాగా మిక్స్ చేయాలి. ఉండలేం లేకుండా మిక్స్ చేయాలండి. కస్టర్డ్ పౌడర్ ముందుగానే ఇలా మనం మిక్స్ చేసి పెట్టుకోవడం వల్ల మనం కాసేటప్పుడు ఇది ఉండలు కట్టకుండా ఉంటుందండి. అందుకని ఇలా మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకుని దాంట్లోకి టూ కప్స్ మిల్క్ వేసుకుని వేడి చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ పాలని మరిగించుకోవాలి. పాలు ఇలా మరుగుతూ ఉంటాయి కదండి, ఇలా మరుగుతున్నప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకుని ఇప్పుడు దీంట్లోకి మనం ప్రిపేర్ చేసుకుని పెట్టుకున్నాం కదా కస్టర్డ్ పౌడర్ని, ఆ కస్టర్డ్ పౌడర్ మిక్స్ని యాడ్ చేసేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకుని యాడ్ చేయాలండి, లేదంటే కింద ఉండిపోతుంది కస్టర్డ్ పౌడర్ మొత్తం. ఇలా మిక్స్ చేసుకుని యాడ్ చేసుకోవడం వల్ల ఉండలేం కట్టకుండా వస్తుంది. మంటని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని ఇలా మిక్స్ చేసుకుంటూ మరిగించాలి. డ్రై ఫ్రూట్ కస్టర్డ్ అయితే పలుచగా ఉంటేనే బాగుంటుందండి, ఫ్రూట్ కస్టర్డ్ అయితే చిక్కగా ఉంటే బాగుంటుంది. ఫ్రూట్ కస్టర్డ్ లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. దీంట్లోకి ఇప్పుడు కొద్దిగా బెల్లం యాడ్ చేసుకోవాలి. ఒక రెండు స్పూన్ల బెల్లం యాడ్ చేశానండి. మీరు షుగర్ యాడ్ చేసుకుంటే కనుక ఒక హాఫ్ కప్ యాడ్ చేసుకోండి. బెల్లం కూడా టూ స్పూన్సే యాడ్ చేశాను నేను, ఎందుకంటే డేట్స్ వేస్తాం కదా, దాంట్లో న్యాచురల్ స్వీట్నెస్సే సరిపోతుందని. మీకు స్వీట్ ఎక్కువ కావాలనుకుంటే బెల్లం కూడా హాఫ్ కప్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారనివ్వాలి. ఇలా బాగా చల్లారిన తర్వాత దీంట్లోకి మనం ముందుగా స్లైస్ చేసి పెట్టుకున్న నట్స్ అన్నీ వేసుకోవాలి. జీడిపప్పు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. బాదం, పిస్తా, ఇంకా ఖర్జూరం యాడ్ చేసుకుంటున్నాను. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని వేసుకోవచ్చు. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలండి. దీనిలోనే న్యాచురల్ స్వీట్ అంట్ ఉంటుంది కాబట్టి చాలా స్వీట్గా ఉంటుంది. ఇలా బాగా మిక్స్ చేసుకుని ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకుని సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.